విచిత్ర వీరుడికి పెళ్ళయింది. ఎవరితో అయింది? అంబిక, అంబాలిక అనే ఇద్దరు యువరాణులతో పెళ్ళయింది. కానీ వీళ్ళకి సంతానం కలగలేదంట. ఎందుకు అంటే వీళ్ళకి పెళ్ళైన కొద్ది రోజులకే విచిత్ర వీరుడు అనారోగ్యంతో మరణించిండంట. మరి ఇప్పుడు హస్తినాపుర రాజ్యానికి రాజులు ఎవరు? వాళ్ళ వంశాంకురం ఎట్లా నిలబడ్డది? మరి ధృతరాష్ట్రుడు పేరున్నాము, పాండురాజు ఉన్నాము, విదురుడు పేరున్నాము, వీళ్ళు ఎవరికి పుట్టారు అని డౌట్ మీకు రావచ్చు. నాకు అట్లనే వచ్చింది. కానీ నియోగ విధానం అనే ఒక విధానంతో ఇప్పుడు విచిత్ర వీరుడు చనిపోయాడు. Bhishma ఉడా ప్రతిజ్ఞ చేసిండు, బ్రహ్మచారిగా ఉంటానని చెప్పేసి ప్రతిజ్ఞ చేసిండు. ఆయనకి పిల్లలు పుట్టే అవకాశమే లేదు, ఎందుకంటే ఆయన పెళ్లి చేసుకోడు కాబట్టి బ్రహ్మచారి. మరి ఇప్పుడు హస్తినాపురానికి రాజులు ఎట్లా? మరి అసలు ఈ ధృతరాష్ట్రుడు ఎట్లా పుట్టిండో, పాండురాజు ఎట్లా పుట్టిండో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఇది ఒక నియోగ విధానంలో పుట్టారని చెప్పి Mahabharatamలో మెన్షన్ చేశారు. ఆ నియోగ విధానం ఏందో రేపటి వీడియోలో తెలుసుకుందాం.